అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా జై శ్రీ రాధేకృష్ణ ఫౌండేషన్ ప్రతినిధులు కాలినడకన అయోధ్యకు బయలుదేరారు. గ్రామ గ్రామాన ఘన స్వాగతం పలుకుతున్న రామభక్తులు. బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా జై శ్రీ రాధేకృష్ణ ఫౌండేషన్ ప్రతినిధులు అంబర్పేట నుండి కాలినడకన అయోధ్యకు బయలుదేరారు. వీరికి రహదారి వెంబడి గ్రామస్తులు అడుగడుగున ఘన స్వాగతం పలుకుతున్నారు. ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు యువ ప్రవీణ్ ముదిరాజ్ మాట్లాడుతూ అయోధ్య రాముడిని దర్శించుకునేందుకు తాము కాలినడకన బయలుదేరామని, తమతో పాటు స్వామివారికి పట్టు వస్త్రాలు, ఓడి బియ్యం తీసుకుని వెళ్లి అయోధ్య రామయ్యకు సమర్పిస్తామని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.